డిసెంబర్ 15 మరి పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేసి మరి ఈరోజు డిసెంబర్ 15న చనిపోవడం జరిగింది. మరి ఆయన ఆంధ్ర రాష్ట్రం కోసం, ఎందుకంటే గతంలో మెడ్రాస్ గవర్నమెంట్లో మరి మనందరం కూడా మెడ్రాస్ గవర్నమెంట్లోనే కలిసి ఉండేవాళ్ళం. మరి తెలుగువారు ఎంతోమంది ఉన్నా సరే మరి ఆ మెడ్రాసీల మధ్య మనం ఎన్నో అవమానాలు పడిన రోజులు చాలా ఉన్నాయి. మరి అలాంటి పరిస్థితుల నుంచి విముక్తులు చేయాలన్న ఉద్దేశంతో మరి పొట్టి శ్రీరాములు గారు 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. మరి అప్పుడు ప్రధానిగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు పొట్టి శ్రీరాములు గారికి మద్దతు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఆమరణ నిరాహార దీక్షతో మనకి ఆంధ్ర రాష్ట్రం మరి సెపరేట్గా మరి ఆయన యొక్క మరణానంతరం వచ్చింది కాబట్టి మరి ఆయనని ఈరోజు మరి స్మరించుకోవడానికి ఈరోజు ఇక్కడ నాకు అవకాశం కలిగినందుకు మరి సిడిపిఓ మేడం గారికి, అదేవిధంగా సిడిపిఓ సిబ్బంది వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.